అందరికీ నమస్కారం. Aamuktamalyada ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్ పేరు learning about nature అనే పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులందరూ ఈ విషయాన్ని గమనించగలరు. ఈరోజు మనం మహాభారత యుద్ధంలో ఏడవ రోజు మధ్యాహ్నము వరకు జరిగిన యుద్ధం గురించి తెలుసుకుందాం. శ్రీ వ్యాస మహాభారతము భీష్మ పర్వము మహాభారత యుద్ధము ఏడవ రోజు. సంజయుడు చెప్తున్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, అప్పుడు యోధులందరూ తమ తమ శిబిరాలకు వెళ్లారు. రాత్రి అందరూ విశ్రమించారు. ఒకరినొకరు యథాయోగ్యంగా గౌరవించుకున్నారు. మరుసటి దినం మళ్లీ యుద్ధానికి సిద్ధం అయ్యారు. అప్పుడు మీ పుత్రుడు దుర్యోధనుడు అత్యంత చింతాగ్రస్తుడై భీష్మునితో, తాతగారు, మీ సైన్యం చాలా భయంకరమైనది. దీని వ్యూహరచన కూడా చాలా జాగ్రత్తగా జరుగుతోంది. అయినా పాండవపక్ష వీరులు దానిని ఛేదించి మన వీరులను చంపుతున్నారు. వారు మన వీరులను తికమకపెట్టి మంచి కీర్తిని పొందుతున్నారు. వజ్రం లాంటి అతి దృఢమైన మకర వ్యూహాన్ని కూడా వారు ఛేదించారు. దాని లోపల ప్రవేశించి భీమసేనుడు మృత్యుదండంతో సమానమైన తన ప్రచండ బాణాలతో నన్ను గాయపరిచాడు. భీముని యొక్క రోషాకృతిని చూస్తే నాకు పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంతవరకు నా మనస్సు కుదుటపడనే లేదు. మహాత్మా, నేనైతే మీ సహాయం వల్లనే యుద్ధంలో జయించి పాండవుల పని పూర్తి చేసేయాలని అనుకుంటున్నాను అన్నాడు. దుర్యోధనుని మాటలు విని భీష్ముడు చిరునవ్వు నవ్వి, రాజకుమారా, నేనైతే అత్యధిక ప్రయత్నంతో పాండవుల సేనలోకి చొచ్చుకుపోతున్నాను. ఇక ముందు కూడా ప్రాణాలను పణంగా పెట్టి నేను పాండవసేనతో సంపూర్ణ శక్తిని ఉపయోగించి యుద్ధం చేస్తాను. నేను నీ కోసం ఈ శత్రుసేన అనే ఏమిటి, దేవతలందరినీ దైత్యులను కూడా చంపడానికి వెనుకాడను. నేను పూర్ణశక్తితో పాండవులతో పోరాడుతాను. నీకు అన్ని విధాలుగా ప్రీతిని కలిగిస్తాను అని అన్నాడు. పితామహుని మాటలు విని దుర్యోధనునికి చాలా సంతోషం కలిగింది. ప్రాతకాలం కాగానే భీష్ముడు స్వయంగా వ్యూహరచన చేశాడు. రకరకాల శస్త్రాలు ధరించిన కౌరవ సైన్యాన్ని అతడు మండల వ్యూహాకారంలో నిలిపాడు. అందులో అతి ముఖ్యులైన వీరులు గజారోహులను, పదాతులను, రథికులను యథాస్థానంలో నియోగించారు. ఈ విధంగా భీష్ముని అధ్యక్షతన మీ సైన్యం అంటే కౌరవ సైన్యం ఎవరి స్థానాలలో వారు నిల్చొని యుద్ధానికి సిద్ధమయ్యింది. యుద్ధోత్సాహులైన ఆ రాజులందరూ ఎవరికి వారే భీష్ముని రక్షణ కోసమే నిలిచారా అనిపించింది. భీష్ముడు వారి రక్షణలో తత్పరుడై ఉన్నాడు. ఈ మండల వ్యూహం ఎంతో దుర్భేద్యమైనది. దీని ముఖం పశ్చిమ దిశగా ఉంది. ఈ పరమ దుర్జయమైన మండల వ్యూహాన్ని చూచి యుధిష్ఠిరుడు తన సైన్యాన్ని వజ్రవ్యూహాకారంగా నిలిపాడు. ఈ విధంగా వ్యూహబద్ధమైన రెండు సేనలు తమ తమ స్థానాలలో నిలబడ్డాయి. రథికులు, అశ్వికులు అందరూ సింహనాదాలు చేయసాగారు. యుద్ధం చేయడానికి ఉత్సుకత చూపుతూ వ్యూహాన్ని ఛేదించడానికి ముందుకు కదిలారు. ద్రోణాచార్యుడు విరాటునికి, అశ్వత్థామ శిఖండికి, ద్రోణాచార్యుడు విరాటునికి, అశ్వత్థామ శిఖండికి, దుర్యోధనుడు దృష్టద్యుమ్నునికి ఎదురుగా వచ్చారు. నకుల సహదేవులు శల్యుని మీద, అవంతి కుమారులు విందాను విందులు ఐరావంతుని మీద దాడి చేశారు. రాజులందరూ అర్జునునితో పోరాడసాగారు. భీమసేనుడు యుద్ధానికి సాగిపోతూ కృతవర్మను, చిత్రసేనుని, వికర్ణుని, దుర్మర్షనుని అడ్డగించాడు. అభిమన్యుడు ధృతరాష్ట్రపుత్రులతో తలపడ్డాడు. ప్రాగ్జ్యోతిషపతి భగదత్తుడు, ప్రాగ్జ్యోతిషపురానికి రాజు భగదత్తుడు ఘటోత్కచుని మీద దాడి చేశాడు. అలంబుసుడు అనే రాక్షసుడు రణోత్సాహంతో ఉన్న సాత్యకి మీద, అతని సైన్యం మీద విరుచుకుపడ్డాడు. భూరిశ్రవుడు దృష్టకేతుతో తలపడ్డాడు. యుధిష్ఠిరుడు శృతాయువుతో, చేకితానుడు కృపాచార్యునితో, మిగిలిన వారందరూ భీష్మునితో పోరుకు సిద్ధమయ్యారు. కౌరవపక్షంలోని అనేక రాజులు రకరకాల ఆయుధాలను తీసుకుని నాలుగు వైపుల నుండి అర్జునుణ్ణి చుట్టుముట్టారు. అర్జునుడు వారి మీద బాణవర్షం కురిపించసాగాడు. అవతలి వైపు నుండి రాజులు కూడా అర్జునుని మీద బాణవర్షం కురిపిస్తున్నారు. ఈ దశలో కృష్ణార్జునులను చూచి దేవతలకు, గంధర్వులకు, దేవర్షికి, నాగులకు చాలా ఆశ్చర్యం కలిగింది. అర్జునుడు కోపంతో ఐంద్రాస్త్రం వేశాడు. తన బాణాలతో శత్రువుల బాణవర్షాన్నంతటినీ ఆపివేశాడు. అర్జునుని ఈ పరాక్రమం అందరినీ చకితులను చేసింది. అతని ఎదుటికి వచ్చిన రాజులు, అశ్వికులు, గజారోహులు అందరిలో ఏ ఒక్కడు గాయపడకుండా లేనేలేడు. అప్పుడు వారంతా భీష్ముని మరుగు చేరారు. అర్జునుని పరాక్రమం అనే అగాధ జలంలో మునిగిపోతున్న ఆ వీరులకు అప్పుడు భీష్ముల వారే ఓడ అయ్యారు. వారు ఈ రీతిగా పరిగెత్తి రావడంతో కౌరవ సైన్యం చిందరవందర అయ్యింది. తుఫాను వస్తే సముద్రం అల్లకల్లోలం అయినట్లుగా వారిలో కలకలం రేగింది. ఇక భీష్ముడు ఎంతో చురుకుగా అర్జునుని ఎదుటకు వచ్చాడు. అతనితో యుద్ధం మొదలుపెట్టాడు. ఇటు ద్రోణాచార్యుడు బాణాలు వేసి విరాటుణ్ణి గాయపరిచాడు. ఒక బాణంతో అతని ధ్వజాన్ని, ఇంకొక దానితో అతని ధనస్సును విరిచాడు. విరాటుడు వెంటనే ఇంకొక విల్లు అందుకున్నాడు. ఎంతో తలతలలాడే బాణాలు తీసుకున్నాడు. 3 బాణాలతో ఆచార్యుణ్ణి నొప్పించాడు. నాలుగింటితో అతని గుర్రాలను చంపాడు. ఒకదానితో ధ్వజాన్ని విరుగగొట్టాడు. ఐదింటితో సారథిని చంపేశాడు. ఒకదానితో ధనుస్సును ఖండించాడు. దీంతో ద్రోణాచార్యునికి చాలా కోపం వచ్చింది. అతడు 8 బాణాలతో విరాటుని గుర్రాలను నాశనం చేశాడు.
ఒకదానితో సారథిని చంపాడు. విరాటుడు రథం నుండి దూకి తన కొడుకు రథం ఎక్కాడు. అప్పుడు ఆ తండ్రి కొడుకులు ఇద్దరు భయంకరమైన బాణాలు వర్షిస్తూ బలవంతంగా ఆచార్యుణ్ణి అడ్డుకోవడానికి ప్రయత్నించారు. దీంతో విసుగెత్తిన ద్రోణాచార్యుడు రాజకుమారుడు శంకుని పైన సర్పం లాంటి ఒక విషపూరిత బాణాన్ని వదిలాడు. ఆ బాణం శంకుని హృదయంలో దూరి అతని రక్తంతో తడిసి ముద్దై భూమిపైన పడింది. శంకుని చేతిలోని ధనస్సు తండ్రి వద్దనే జారిపడిపోయింది. అతడు యుద్ధభూమిలోకి దొర్లిపోయాడు. పుత్రుని మరణం చూసి విరాటుడు భయపడిపోయాడు. ద్రోణాచార్యుణ్ణి వదిలి రణరంగం నుండి తొలగిపోయాడు. అప్పుడు ద్రోణాచార్యుడు పాండవ సైన్యాన్ని వందలు వేలు భాగాలుగా విడగొట్టివేశాడు. శిఖండి అశ్వత్థామను ఎదుర్కొని 3 బాణాలతో అతని కనుబొమ్మల మధ్య దెబ్బ కొట్టాడు. దీనితో క్రోధావిష్టుడైన అశ్వత్థామ అనేక బాణాలు కురిపిస్తూ అర నిమిషంలోనే శిఖండి యొక్క ధ్వజాన్ని, సారథిని, గుర్రాలను, ఆయుధాలను ఖండించేశాడు. గుర్రాలు చనిపోగానే అతడు రథం నుండి కిందికి దూకి కత్తి, డాలు తీసుకుని ఎంతో క్రోధంతో డేగలాగా ఉరికాడు. రణభూమిలో కత్తితో తిరుగుతున్న శిఖండి మీద దెబ్బలు తీయడానికి అశ్వత్థామకు అవకాశం కూడా లభించలేదు. అయినా అతడు అతని మీద 1000 బాణాలు కుప్పించాడు. శిఖండి ఆ బాణవర్షాన్నంతటినీ తన కత్తితోనే ఖండించాడు. అశ్వత్థామ అతని కత్తిని, డాలును కూడా ముక్కలు ముక్కలు చేశాడు. అనేకమైన ఉక్కు బాణాలతో శిఖండిని తూట్లు పొడిచాడు. ఇక ఇప్పుడు శిఖండి త్వరగా సాత్యకి రథాన్ని ఎక్కాడు. ఇక్కడ సాత్యకి అలంబుస అనే రాక్షసుణ్ణి తన వాడి బాణాలతో గాయపరిచాడు. అందువల్ల అలంబుసుడు కూడా అర్ధచంద్రాకార బాణంతో సాత్యకి ధనస్సును ఖండించాడు. పైగా అతనిని కూడా అనేక బాణాలతో గాయపరిచాడు. ఆ తర్వాత అతడు రాక్షసమాయను పన్ని అతని మీద బాణాల జడివానను కురిపించాడు. ఈ సమయంలో సాత్యకి యొక్క అద్భుతమైన పరాక్రమం చూడడానికి వీలు దొరికింది. అలాంటి చురుక్కుమనిపించే బాణాలు తగిలినా కూడా అతడు రణభూమిలో ఏమాత్రం కంగారు పడలేదు. అర్జునుని వలన నేర్చుకున్న ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. దాని వలన ఆ రాక్షసమాయ అప్పుడే భస్మం అయిపోయింది. ఆపై అతడు అనేక బాణాలు వర్షించి అలంబుసుని కప్పేశాడు. ఈ విధంగా సాత్యకి బాధించడంలో ఆ రాక్షసుడు అతనిని ఎదిరించడం మానేసి రణభూమి నుండి పారిపోయాడు. సాత్యకి తన వాడి బాణాలతో ధృతరాష్ట్రపుత్రుల మీద కూడా దెబ్బ కొట్టాడు. వారు కూడా భయపడి పారిపోయారు. అదే సమయంలో మహావీరుడు దృష్టద్యుమ్నుడు తన వాడి బాణాలతో దుర్యోధనుణ్ణి కప్పివేశాడు. కానీ దుర్యోధనుడు కంగారు పడలేదు. చాలా చురుకుగా అతడు 90 బాణాలు వేసి దృష్టద్యుమ్నుని తూట్లు పొడిచాడు. దృష్టద్యుమ్నుడు కోపించి అతని ధనస్సును విరిచేశాడు. 4 గుర్రాలను చంపేశాడు.
7 బాణాలతో అతనిని కూడా గాయపరిచాడు. గుర్రాలు చనిపోగానే దుర్యోధనుడు రథం నుండి దూకి కత్తి తీసుకుని దృష్టద్యుమ్నుని వైపు పరిగెత్తాడు. ఇంతలో శకుని వచ్చి అతనిని రథంపై ఎక్కించుకున్నాడు. ఈ విధంగా దుర్యోధనుణ్ణి ఓడించి దృష్టద్యుమ్నుడు కౌరవ సైన్యాన్ని చంపడం ప్రారంభించాడు. అప్పుడే కృతవర్మ భీమసేనుని బాణాలతో ముంచెత్తాడు. భీమసేనుడు కూడా నవ్వి కృతవర్మ మీద బాణాల జడివాన కురిపించాడు. అతడు అతని 4 గుర్రాలను చంపి ధ్వజాన్ని విరిచి సారథిని కూడా పడగొట్టాడు. కృతవర్మను కూడా అనేక బాణాలతో గాయపరిచాడు. గుర్రాలు చనిపోవడంతో కృతవర్మ ఎంతో చురుకుగా ధృతరాష్ట్రుని బావమరిది వృషకుని రథం ఎక్కాడు. ఆపై భీమసేనుడు ఎంతో క్రోధంతో దండధరుడైన యమునిలా కౌరవ సైన్యాన్ని సంహరించాడు. సంజయుడు, ధృతరాష్ట్ర మహారాజా, ఇంకా మధ్యాహ్నం కానేలేదు. విందాను విందులు ఐరావంతుని రాకను చూసి అతనిని ఎదిరించడానికి వచ్చారు. వారి నడుమ గగుర్పాటు కలిగించే యుద్ధం ఆరంభమైంది. ఐరావంతుడు క్రోధంతో ఇద్దరు సోదరులను తన వాడి బాణాలతో తూట్లు పొడిచాడు. ప్రతీకారంగా వారు కూడా ఐరావంతుని తమ బాణాలతో గాయపరిచారు. తిరిగి ఐరావంతుడు 4 బాణాలతో అనువిందుని 4 గుర్రాలను నేల కొరిగించాడు. 2 పదునైన బాణాలతో అతని ధనస్సును ధ్వజాన్ని విరుగగొట్టాడు. అనువిందుడు తన రథం దిగి విందుని రథం ఎక్కాడు. ఆ ఇద్దరన్నదమ్ములు ఒకే రథం మీద ఉండి ఐరావంతుని మీద ఎంతో చురుకుగా బాణాలు వర్షించడం మొదలుపెట్టారు. ఐరావంతుడు కూడా అలాగే క్రోధంతో వారిద్దరి మీద బాణసారం కురిపించి వారి సారథిని చంపివేశారు. వారి గుర్రాలు భయంతో ఉలిక్కిపడి రథాన్ని అటూ ఇటూ ఈడ్చివేయసాగాయి. ఈ విధంగా వారిద్దరిని జయించి ఐరావంతుడు తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ మహావేగంగా కౌరవ సైన్యాన్ని నాశనం చేయసాగాడు. ఈ సమయంలో రాక్షసరాజు ఘటోత్కచుడు రథం ఎక్కి భగదత్తునితో యుద్ధం చేశాడు. అతడు బాణాల జడివాన కురిపించి ఇంచుమించుగా భగదత్తుణ్ణి కప్పివేశాడు. అప్పుడతడు ఆ బాణాలన్నింటినీ ఖండించేసి మహానిపుణంగా ఘటోత్కచుని మర్మస్థానాలలో దెబ్బకొట్టాడు. కానీ అనేక బాణాలు తగిలి గాయపడినా అతడు అధైర్యపడలేదు. దానితో కోపించి భగదత్తుడు 14 తోమరాలను విసిరాడు. కానీ ఘటోత్కచుడు వెంటనే వానిని ముక్కలు చేశాడు. పైగా 70 బాణాలతో భగదత్తుణ్ణి కొట్టాడు. భగదత్తుడు అతని 4 గుర్రాలను చంపేశాడు. గుర్రాలు లేని ఆ రథం మీదే ఉండి ఘటోత్కచుడు అతని మీద మహావేగంగా ఒక శక్తిని విసిరాడు. కాని భగదత్తుడు దాన్ని 3 ముక్కలుగా చేశాడు. అవి మధ్యలోనే నేల మీద పడిపోయాయి. శక్తి వ్యర్థం కావడం చూసి ఘటోత్కచుడు భయపడి రణభూమి నుండి పారిపోయాడు. ఘటోత్కచుని బలపరాక్రమాలు సర్వత్రా విఖ్యాతమైనవి. అతనిని యుద్ధభూమిలో యముడుగాని వరుణుడుగాని వెంటనే జయించలేరు. అటువంటి అతనినే ఈ రీతిగా ఓడించి భగదత్తుడు తన ఏనుగును అధిరోహించి పాండవ సైన్యాన్ని సంహరించసాగాడు. ఇటు మద్రరాజు శల్యుడు తన సోదరి సంతానమైన నకుల సహదేవులతో యుద్ధం చేస్తున్నాడు. అతడు వారిద్దరిని తన బాణాలతో ఒకేసారి కప్పేశాడు. సహదేవుడు కూడా బాణాలు వర్షించి అతని గమనాన్ని అడ్డగించాడు. సహదేవుని బాణాలు కప్పివేయడంతో శల్యుడు అతని పరాక్రమానికి ముగ్ధుడయ్యాడు. తమ తల్లి వైపు సంబంధీకుడు కావడంతో ఇద్దరన్నదమ్ములు కూడా తమ మామ పరాక్రమానికి సంతోషించారు. ఇంతలోనే మహావీరుడైన శల్యుడు 4 బాణాలు వేసి నకులుని యొక్క 4 గుర్రాలను యమపురికి పంపాడు. నకులుడు వెంటనే తన రథం దిగి తన సోదరుని రథం ఎక్కాడు. ఈ విధంగా ఆ సోదరులిద్దరూ ఒకే రథం అధిరోహించి ఎంతో చురుకుగా బాణాలు వర్షించి మద్రరాజును కప్పివేశారు. అదే సమయంలో సహదేవుడు కోపంతో శల్యుడి మీద ఒక బాణం వేశాడు. అది అతని శరీరాన్ని ఛేదించుకొని నేలపై పడింది. ఆ దెబ్బకు శల్యుడు వ్యాకులుడై రథం వెనుక భాగంలో కూర్చుండిపోయాడు. ఆ బాధతో మూర్ఛపోయాడు. అతడు స్మృతిలో లేకపోవడం చూసి సారథి రథాన్ని యుద్ధభూమి నుండి బయటకు తీసుకుని పోయాడు. అది చూసి కౌరవ సైన్యంలోని వీరులందరూ విషాదం పొందారు. మహావీరులైన నకుల సహదేవులు తమ మామను ఓడించి హర్షధ్వానం శంఖానాదం చేశారు. వచ్చే వీడియోలో ఏడవ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు జరిగిన యుద్ధం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Aamuktamalyada ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.